Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు టాపిక్ మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఏదైతే amaravathi విషయంలో ప్లేట్ తిప్పేసిన సజ్జల అంటూ వైసీపీలో ఏదో జరుగుతోంది అని చెప్పేసి మనం టైటిల్ పెట్టడం జరిగింది. నిజంగానే జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో 11 సీట్లకు పరిమితమైన తర్వాత కొన్ని విషయాల్లో ఆయన చేంజ్ కావాలి, ఆయన యాటిట్యూడ్ మార్చుకోవాలి, సో ప్రతి విషయంలో కూడా ఆయన పూర్తి స్థాయిలో ఫీడ్బ్యాక్ తీసుకునే ప్రయత్నం చేయాలి అనేది ఆ పార్టీని అభిమానించే వాళ్ళ దగ్గర నుంచి, ఆ పార్టీలో ఉన్న సీనియర్ నేతల దగ్గర నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్. అయితే 1.5 ఇయర్గా మాత్రం జగన్మోహన్ రెడ్డి తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టుగా వ్యవహరించారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన టీం కూడా అలాగే వ్యవహరించింది. అలాంటి టీంని నమ్ముకునే జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేసే ప్రయత్నం చేశారు ఈ 1.5 ఇయర్గా. మనం చూసినట్లయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే అధికారంలో ఉండే కంటే మోర్ అండ్ మోర్ అలర్ట్గా ఉండాలి. అది కూడా ఒక్కసారిగా 151 సీట్ల నుంచి 11 సీటుకి పడ్డారంటేనే ఏ స్థాయిలో జనం ఆయన్ని ప్రతిపక్ష నేతగా కూడా వద్దు అనుకున్నారనేది జగన్మోహన్ రెడ్డికి అర్థమై ఉండాలి. కానీ ఇవన్నీ అర్థమైతే ఆయన జగన్మోహన్ రెడ్డి కాడు. అందుకే ఈరోజు 11 సీట్లకు పరిమితమైనా సరే నేను ఎక్కడా మారను అనే విధంగా జగన్మోహన్ రెడ్డి బిహేవ్ చేస్తూ వచ్చారు గత 1.5 ఇయర్, ఏడాదిన్నర కాలంలో. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి డే 1 నుంచి యాక్చువల్గా మనం 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి పాలన ఒకసారి చూస్తే ఆ పాలన వల్ల జనం భయం కపితులయ్యారు. ఎగ్జాంపుల్ మనం చూస్తే పాస్ పుస్తకాల మీద మనకి ఎప్పటి నుంచో మన తాతల కాలం నుంచి వస్తున్న భూమి మీద పాస్ పుస్తకాల మీద ఆయన ఫోటోలు పెడతాం కానీ, సరిహద్దు రాళ్ల మీద ఆయన ఫోటోలు వేయడం కానీ, వైఎస్ఆర్సీపీ నేతలు ఎంతోమంది సామాన్యుల ఇళ్ల మీద కూడా వాళ్ళు ఎఫెక్ట్ చూపించడం కానీ, వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయడం కానీ, ఇవన్నీ కూడా రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతుంది, రాష్ట్రంలో ఒక అరాచకం జరుగుతోంది వైసీపీ పాలనలో అన్న ఒక ఇంప్రెషన్ కలిగింది జనాల్లో. సో జనాలు ఎవరు కూడా ప్రభుత్వాలు అట్లా తమని ఇంట్లోకి వచ్చి కదిలించకుండా ఉంటే వాళ్ళు కూడా సాఫీగానే ఉంటారు. అలా జగన్మోహన్ రెడ్డి అమరావతిలో చంద్రబాబు నాయుడు కట్టిన కొన్ని బిల్డింగ్లకు రంగులేసుకొని కూల్గా కూర్చున్నా కూడా అమరావతిలో ఆయన మళ్ళొకసారి ఇంత ఘోరంగా పరాజయం పాలయ్యేవాడు కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన ఆ వెండెట్ట కేవలం పొలిటికల్ పార్టీస్ మీదో తనకు ప్రత్యర్థుల మీదతో ఆగిపోలా, కామన్ మెన్ కూడా ఏదైతే సామాన్య ప్రజల మీద కూడా జగన్మోహన్ రెడ్డి తన వెండెట్ట చూపించారు అనేక రకాల ఇష్యూలతో. అందుకే ఆయన అంటే ఒక భయం ఏర్పడింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే తమ పరిస్థితి ఏంటన్న భయం ఏర్పడింది. అందుకే జనం 11 సీట్లకే పరిమితం చేశారు. కానీ అదే భయాన్ని కంటిన్యూ చేసే ప్రయత్నం చేశారు జగన్. సరే, మిగతా విషయాల్లో ఎలాగున్నా amaravathi లాంటి ఒక సెంటిమెంట్ ఇష్యూలో కూడా జగన్మోహన్ రెడ్డి అదే పందాన్ని ఫాలో అవుతూ వచ్చారు. ఇక్కడ మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఆ రోజు అధికారంలో ఉన్న తర్వాత అమరావతిని రాజధానిగా నిర్ణయించారు ఆయన. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి అమరావతికి మద్దతు ఇచ్చారు. 33,000 ఎకరాలు కావాలన్నారు. అన్నిటికీ ఆ రోజు సిఆర్డీఏ చట్టాన్ని కూడా వాళ్ళ మద్దతు ఇవ్వడంతోనే ఆ రోజు ఆ చట్టం కూడా ఏర్పడింది, ఏదైతే అసెంబ్లీ వేదికగా. అక్కడి నుంచి ఆయన పైకి మాత్రం అమరావతికి మద్దతు అని చెప్పిన 33,000 ఎకరాలు ఒక లాఠీ విరగకుండా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సేకరణ చేసిన, బట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం అనేక సార్లు అమరావతికి సంబంధించి ల్యాండ్ పూలింగ్ మీద కేసులు వేయిస్తానే ఉన్నారు. ఇక 2 ఏళ్ళు గడిచిన దగ్గర నుంచి ఇన్సైడర్ ట్రేడింగ్ అనే ఒక కొత్త పదాన్ని తెర మీదకి తీసుకొచ్చి టీడీపీలో ఉన్న నేతలందరి పేర్లు కూడా అక్కడ అమరావతిలో ఇన్సర్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఆయన అందరూ భూములు కొన్నారనే పేరుతో అమరావతిని ముందుగానే చంద్రబాబు నాయుడు లీక్ చేశారు అనే అంశానికి సంబంధించి, but not yet proved. But అక్కడి నుంచి చూసినట్లయితే ఎంతోమంది కొన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అలాగే టీడీపీ నేతల్లో కూడా డబ్బును వాళ్ళు కొనుక్కొని ఉండొచ్చు. బట్ దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి బొంబార్డ్ చేసే ప్రయత్నం చేశారు. అంటే amaravathi అనే పేరు వినిపిస్తేనే ఆయనకి చంద్రబాబు నాయుడు గుర్తొచ్చేవాళ్ళు. సో అందుకే amaravathi మీద ఒక ప్లాన్ ప్రకారం ఒక విషం పోస్తా వచ్చింది వైఎస్ఆర్సీపీ. 2019లో 151తో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక థంబింగ్ మెజారిటీతో అప్పటికి పాపం టీడీపీని అధినేత చంద్రబాబు నాయుడు అలర్ట్ చేస్తానే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి వస్తే అమరావతిని పక్కన పెడతారు అనేసి. పక్కన పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి, పూర్తిగా దాన్ని తొక్కేసే ప్రయత్నం చేశారు మూడు రాజధానుల నిర్ణయంతో. ఇక 5 ఏళ్ల పాటు అక్కడ రైతులు పడిన కష్టాలు, అక్కడ ప్రజలు పడిన కష్టాలు, వాళ్ళు చేసిన ధర్నాలు, వాళ్ళు చేసిన నిరసనలు నాకు తెలిసి ప్రపంచంలోనే నభూతో నా భవిష్యత్. 5 ఏళ్ల పాటు వాళ్ళు పోరాటం చేస్తూనే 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 ఉన్నారు. ఒక కరోనాని వాళ్ళు లెక్క చేయలేదు, ఒక జగన్మోహన్ రెడ్డి ఆంక్షల్ని లెక్క చేయలేదు, పోలీసుల దాష్టికాల్ని వాళ్ళు లెక్క చేయలేదు. ఎంతోమంది ఏదైతే హార్ట్ స్ట్రోక్తో చనిపోయిన వాళ్ళు ఉన్నారు చాలా ట్రాజిక్ స్టేజ్లో. అలాంటి సంఘటనలు ఎదురైనా లెక్క చేయలేదు. జగన్ మూడు రాజధానులు అన్నా కూడా వాళ్ళని అడ్డుకోలేకపోయారు. అలా పట్టిన పట్టు విడవకుండా 5 ఏళ్ల పాటు amaravathi ఉద్యమాన్ని మొక్కవోని ధైర్యంతో వాళ్ళు నడిపించారు. హ్యాట్స్ ఆఫ్ ఆ విషయంలో అక్కడ రైతులకు మాత్రం. అది ఇంకా మహిళా రైతులు ఎక్కువగా పాల్గొన్నారు అలాంటి నిరసనల్లోని ధర్నాలోని. తమ భవిష్యత్ ఏంటా, రేపు మళ్ళీ ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి వస్తే తమ పరిస్థితి ఏంటా అన్న ఆందోళన ఒకవైపు వాళ్ళని తరుముతా వస్తున్నప్పటికీ అనేక రకాలుగా వాళ్ళ మనసు ఏదైతే ఒగ్గబట్టుకొని మరి అనేక రకాలుగా వాళ్ళు పోరాటం చేసే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి ఓటంలో నిజంగానే చాలా చెప్తుంటారు, ఏదైతే రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయని. సో అమరావతిని అడ్డుకొని జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల నిర్ణయం తీసుకోవడం మాత్రం అది ఆత్మహత్య సదృశ్యమే. నిజంగానే సెల్ఫ్ గోల్ వేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎంతోమంది జగన్మోహన్ రెడ్డికి ఈ విషయంలో నచ్చ చెప్పారు, ఇది ఒక తుగ్లక్ నిర్ణయం అంటూ కూడా కమెంట్ చేసిన సందర్భాలు ఉన్నాయి రేణుకా చౌదరి లాంటి వాళ్ళు. అయినా ఆయన వెనక్కి తగ్గలేదు. సో 5 ఏళ్ల పాటు ఆ అరాచకానికి ఫలితమే జగన్మోహన్ రెడ్డికి మొన్న వచ్చిన రిజల్ట్. ఇప్పటికైనా మారే ప్రయత్నం చేశారంటే మారలేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మారొచ్చు అనడానికి ఒక ఉదాహరణ ఏంటంటే, సరే ఇంత జరిగిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్న తర్వాత కూడా మొన్నటి ఎన్నికల్లో వన్ సైడెడ్గా కూటమి ప్రభుత్వానికి ఓటేశారు జనం. అది కూడా మూడు ప్రాంతాల ప్రజలు క్లీన్ స్వీప్ చేసే ప్రయత్నం చేసింది. అటు గోదావరి జిల్లాలు కానీ, ఇటు ఉత్తరాంధ్ర కానీ, ఇటు కోస్టల్ బెల్ట్ కానీ, ఇటు రాయలసీమ కానీ అందరూ వన్ సైడెడ్గా కూటమికి ఓట్లు గుద్దేశారు. అంటే amaravathi రాజధానిగా ఉంచుతారు చంద్రబాబు నాయుడు వస్తే అనేది అందరికీ తెలుసు, అన్ని ప్రాంతాల వాళ్ళకి. amaravathi రాష్ట్రానికి ఏకైక రాజధాని అని చంద్రబాబు దాన్ని బలపరుస్తారని తెలుసు. అయినా మోడీ లాంటి వాళ్ళని పక్కన పెట్టుకుని ఎన్డీఏ కూటమిలో చేరి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని పక్కన పెట్టుకుని ఎన్నికలకు వెళ్ళినా వన్ సైడెడ్గా ప్రజలు మ్యాండేట్ ఇవ్వడం జరిగింది.
అంటే amaravathi మాకు కావాలి అని రాష్ట్రంలో అన్ని ప్రాంతాల ప్రజలు ఏకగ్రీవంగా ఆమోదం చెందితేనే, ఏకగ్రీవంగా ఆమోదిస్తేనే మొన్నటి ఎన్నికల్లో కూటమికి అంత మెజారిటీ సాధ్యమైంది. జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అనేది ఒక తుగ్లక్ నిర్ణయం అనుకుంటేనే ఆయనకు 11 సీట్లకే పరిమితం చేశారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి తన పందా మార్చుకోకుండా amaravathi మీద ప్లాన్ ప్రకారం విషం చిమ్మే ప్రయత్నం. వేసీల రాజధాని అంటే మరి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూడా వాళ్ళ భార్య, వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లి, వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి తన సంబంధం లేకపోయినా పరోక్షంగా ఆయన ఛానల్లో కూర్చుని అలాంటి మాటలు మాట్లాడితే ఎక్కడా జగన్మోహన్ రెడ్డి దాన్ని ఖండించే ప్రయత్నం చేయాల. అప్పుడు విన్న రైతులు కానీ బయట ఉన్న వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి పందా మార్చుకోలేదని అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మాట్లాడిన బూతులను అలాంటి కామెంట్స్ను ఎండార్స్ చేస్తున్నారని అనుకునే ప్రమాదం ఉంది, అనుకున్నారు కూడా. సో ఎక్కడో కొమ్మినేని లాంటి వాళ్ళ జర్నలిస్టులు అట్లా మాట్లాడిస్తే తన ఛానల్ వేదికగా, బట్ అవన్నీ కూడా అటు భారతీని ఇటు జగన్మోహన్ రెడ్డిని హిట్ చేయడం జరిగింది. సో వాళ్ళ కేసులు కూడా పడ్డాయి వాళ్ళ మీద. అలాంటి వాళ్ళని సుప్రీంకోర్టు దాకా వెళ్ళి బయటకు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి, అది వేరే విషయం. బట్ అదే స్పిరిట్తో దాన్ని ఖండించుంటే బాగుండేది, ఆయన హుందాతనం నిలబడి ఉండేది. సో ఇక ఏదైతే గత 5 ఏళ్ల పాటు amaravathi విషయంలో ఆయన మీద వచ్చిన వ్యతిరేకత ఇలాంటి చర్యలతోనే క్యారీ ఫార్వర్డ్ అవుతా వచ్చింది. సో ఇది ఈ రోజున నిజంగా జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెడతా ఉంది. ఈరోజు తాడేపల్లిలో కూడా ఆయన ఉండలేని పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి నిజంగానే తన యాటిట్యూడ్ మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు amaravathi విషయంలో. మనం కొన్ని రోజులుగా చెప్పుకుంటున్నాం, amaravathi విషయంలో కొంత తన మనసు మార్చుకుంటేనో ఎక్కడైనా సరే తను వెనక్కి తగ్గితేనో మాత్రమే తమ క్రెడిబిలిటీ ఉంటుందనేది వైఎస్ఆర్సీపీలో సీనియర్ నేతల ఆవేదన. అందుకే చాలా రోజులుగా వాళ్ళు కూడా కన్విన్స్ చేస్తూ ఉన్నారు ఆయన్ని. మరి జగన్మోహన్ రెడ్డి చెప్పమంటే చెప్పారా, జగన్మోహన్ రెడ్డిని ఈ రోజున సజ్జల అడ్డంగా బుక్ చేశారా మనకు తెలియదు. కానీ ఓవరాల్గా ఈరోజు ఏదైతే వేటు న్యూస్ కాంక్లేవ్లో పాల్గొన్న సజ్జల amaravathi విషయంలో మేము వచ్చిన అమరావతిని కంటిన్యూ చేస్తాం, అమరావతిని డెవలప్ చేస్తాం, గుంటూరు విజయవాడ మధ్య రాజధానిని డెవలప్ చేయాలని జగన్మోహన్ రెడ్డి గతంలో అన్న మాటలను కూడా కోట్ చేశారు ఆయన. మొత్తానికైతే చిన్న చిన్నగా amaravathi వైపే వైఎస్ఆర్సీపీ జరుగుతున్నట్టు మనకు అర్థమవుతోంది. మొత్తానికైతే వైఎస్ఆర్సీపీలో మెజారిటీ నేతలు ఈ విషయం మీద తిరగబడే సిచ్యువేషన్ రాబోతోంది మనం అనుకున్నట్లు చాలా రోజులుగా. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఈరోజు చిన్నగా అమరావతికి తాను అనుకూలం అనే నినాదాన్ని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారనుకోవాలి. అదే సజ్జల రామకృష్ణారెడ్డితో చెప్పించారనుకోవాలి. చాలామంది మాట్లాడుతున్నట్టు జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేకుండానో ఆయన అనుమతి లేకుండానో సజ్జల లాంటి ఒక మాజీ సలహాదారు ఇంత సీరియస్గా ఒక కమెంట్ చేస్తారు amaravathi లాంటి కీలక విషయంలో అని నేను అనుకోవట్లేదు. సో మొత్తానికైతే amaravathi మీద తన మీద ఉన్న వ్యతిరేకతను జగన్మోహన్ రెడ్డి చిన్న చిన్నగా తగ్గించే ప్రయత్నం చేస్తున్నారనుకోవచ్చు. Let's see మరి ఇప్పుడు ఈ విషయం జగన్మోహన్ రెడ్డి ఇంత లేటుగా తీసుకునే ఈ నిర్ణయం ఎంతవరకు జగన్మోహన్ రెడ్డికి ప్లస్ అవుతుందనేది కూడా మనం చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.